చదువుకోవడానికి కావచ్చు, ఇతరత్ర ఖర్చులకు కావచ్చు, కనీస సదుపాయాల కోసం ఇస్తున్నారు. అవి కూడా మీరు స్కిప్ చేయడం ద్వారా ఇంకా మాకు ఎక్కడ ప్రభుత్వం మాకు అండగా ఉన్నట్టు?
వైష్ణవి, నీ పరిస్థితి ఏంటమ్మా? నీకు ఆ పెన్షన్ అది లేదు కదా, స్టూడెంట్ కాబట్టి అదే అవకాశం ఉందా నీకు?
ఆ, లేదు సార్, ప్రతి డిజేబుల్డ్కి పెన్షన్ అనేది ఉంటుంది. నాకు కూడా పెన్షన్ వస్తుంది సార్. అయితే ఈ పెన్షన్ పోటీ పడి ఒక ఒకరి మీద ఒకరు పోటీ పడి పెన్షన్ పెంచుతామని చెప్పడమే కానీ ఒక్కసారి ప్రాక్టికల్గా ఆలోచిస్తే వాళ్ళు పెన్షన్ మాత్రమే పెంచుతున్నారు. ఫోర్ థౌజండ్ మేము గెలిస్తే ఫైవ్ థౌజండ్, మేము గెలిస్తే టెన్ థౌజండ్ అని. అదేదో పర్మనెంట్ ఎంప్లాయబిలిటీ కలిగిస్తే లైఫ్ లాంగ్ ఉంటుంది కదా. ఫోర్ థౌజండ్ అనేది దేనికి సార్? ఓన్లీ మన
నువ్వు చెప్తుంటే ముచ్చటేస్తుందానా, నెల నెల వస్తే ఇంట్లో వేసుకుని ఎంజాయ్ చేసి తాగి తందనాలడే బ్యాచ్ ఉన్నారు తెలుసా. సాయంత్రం అయితే ఇంట్లో ఇంటిల్లి పాదికి ఏదో ఒక పథకం, రెండు ప్రభుత్వాలు చూడు ఎంత అమౌంట్ వస్తుందో చూసుకునేసి సాయంత్రం అయితే దావత్ ఎంజాయ్ ఇంతే. నువ్వేమో నాకు ఈ పెన్షన్ వద్దన్నా నెల నెల నాకు ఒక మంచి ఎంప్లాయ్మెంట్, నేను గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్న ఒక ఎంప్లాయ్ ఎంప్లాయ్ లాగా అంటున్నావు. ఈ బుద్ధి ఎందుకు లేదు వీళ్ళకి అనిపిస్తుంది నన్ను చెప్పే మాట.
ఓకే, ఓల్డ్ ఏజ్ వాళ్ళకంటే వాళ్ళు కష్టపడలేరు, అది ఓకే.
రైట్, అది ఇద్దాం, వృద్ధుల వరకు ఇద్దాం ఇంట్లో తల్లిదండ్రులకి
వృ వృద్ధులకు ఇవ్వండి, ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్గా ఉండడానికి ఇవ్వండి.
సపోర్ట్.
కానీ ఎవరైతే జాబ్ అడల్ట్ ఉన్నారో వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు జాబ్స్ ఇవ్వండి, అప్పుడు మేము అడగము. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే
వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకి
సార్ ఏంటంటే పెన్షన్ పెంచి ఇదే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్, ఇదే వాళ్ళకి వన్ మంత్ నెల నెల శాలరీ అన్నట్టు క్రియేట్ చేయడం అయిపోయింది. పెన్షన్స్ ఎవ్రీ మంత్ ఇవ్వడం వల్ల మాకు అలా వద్దు. ఇప్పుడు ఇది వరకు ఎవ్రీ ఇయర్ బ్యాక్లాగ్ పోస్టులు వేసేవారు సార్. అలా బ్యాక్లాగ్ పోస్టులు వేసి ఎంప్లాయ్మెంట్ కలిగించాలి అని మా రిక్వెస్ట్ సార్. ఇది అసలు మేజర్ ఇష్యూ అయిపోయింది. ఓన్లీ గుర్తించట్లేరు విజువల్లీ హ్యాండిక్యాప్డ్.
నువ్వేమో స్ట్రైట్ రూట్లో వెళ్తున్నావు, నాకు ఈ పిచ్చి పిచ్చి అని వద్దు, నాకు నేను చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం ఇవ్వండి అని నువ్వు అడుగుతున్నావు. కానీ రాంగ్ రూట్లో చాలామంది ఉన్నారు కదమ్మా, వాళ్ళ మాటలే వింటున్నాయి ప్రభుత్వాలు కూడా.
అంటే
సరే, ఎవరికైతే పెన్షన్ అవసరమో వాళ్ళకి అందజేయండి, కానీ ఇన్ the same way మాకు ఎంప్లాయ్మెంట్ కూడా కలిగించాలి. ఇది కూడా ఒక స్కీమ్ ఉంది సార్, బ్యా బ్యాక్లాగ్ పోస్ట్ చేయాలి ఎవ్రీ ఇయర్. ఇప్పుడు డిస్ట్రిక్ట్స్లో వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా సార్, ఇట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్లలో హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ కలగాలి అని ఉంది, అది ఫుల్ఫిల్ చేయాలి అన్న రిక్వెస్ట్ సార్.
రైట్, తప్పకుండా. అర్జున్ గారు చెప్పబోతున్నారు.
సరే, అయితే ఈ బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఫిల్ చేయడంతో పాటు అన్ని డిపార్ట్మెంట్స్లో మా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు సార్. ఒకవేళ అన్ని డిపార్ట్మెంట్స్లో కనుక రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతే మ్యాక్సిమం పీపుల్ ఎవరు అన్ఎంప్లాయీస్ ఉండరు సార్.
ఓకే.
ఎందుకు అంటే సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఓకే, మేము కానిస్టేబుల్గా చేయలేము, బట్ చేయలేం, చేయలేని వాటిని మేము ఒప్పుకుంటాం.
ఎస్ సార్, మీ కొన్ని కొన్ని వర్క్స్ మీరు చేయలేరు, కరెక్ట్. Yes yes ఓకే.
ఆ సమయంలో ఏం చేయాలంటే మాకున్న రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక క్లరికల్ క్యాడర్లో, ఒక ఆఫీస్ సబార్డినేట్ క్యాడర్లో అట్లా తీసుకోవడం ద్వారా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక వెయ్యి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి.
ఓకే.
వెయ్యి పోలీస్ స్టేషన్స్.